నమస్కారం, చంద్ర టీవీకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పిప్రి గ్రామంలో గౌడ కుల బహిష్కరణ, వీడీసీ ఆగడాలపై ఆగ్రహం. ఆర్మూర్లో మంత్రి వాకిటి శ్రీహరి బీసీ డిక్లరేషన్ సభ వాయిదా. జీపీ కార్మికులకు సంబంధం లేని పనులను చేయించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని, మరణించిన కార్మిక కుటుంబానికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా, రెండెకరాల పొలం, ఇందిరమ్మ ఇళ్లు, వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగం కల్పించాలని జీపీ కార్మిక సంఘాల జేఏసీ డిమాండ్. బోధన్ మండలం బికినెల్లి గ్రామంలో జీపీ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి బి బాలాజీ, బి యాదులతో జీపీకి సంబంధం లేనటువంటి కరెంటు స్తంభాలను రాంపూర్ సబ్ స్టేషన్ నుండి బికినెల్లికి ట్రాక్టర్ పైన తీసుకురావాలని గ్రామ కార్యదర్శి పురాయించ పురమాయించగా ట్రాక్టర్లు పది స్తంభాలను వేసుకుని వెళ్లేటప్పుడు కల్దుర్కికి సిద్ధాపూర్ గ్రామాల మధ్యన ట్రాక్టర్ బోల్తా పడి ఇద్దరు కార్మికులు అక్కడికక్కడే మరణించడం జరిగింది. ఇట్టి విషయంలో ఈ రోజు ఉదయం బోధన్ పట్టణంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో వారి శవాల పంచనామా వద్ద టీయూసీఐ, సిఐటియు కార్మిక సంఘ నాయకులు మరియు వివిధ మండలాల నుండి వచ్చిన కార్మికులు కార్మికుల మరణానికి కారకులైనటువంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని, విద్యుత్ కాంట్రాక్టర్ నష్టపరిహారం ఇవ్వాలంటూ ప్రభుత్వం నుండి చనిపోయిన కార్మికులకు ఒక్కొక్కరికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, రెండెకరాల పొలం, ఇందిరమ్మ ఇళ్లు, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, పిల్లల చదువుల బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలంటూ డిమాండ్ చేయడం జరిగింది. అప్పటి వరకు వారి శవాలను పంచనామా చేయించమని పట్టుపట్టడంతో బోధన్ తహసీల్దార్ విఠల్ గారు, డిఎల్పిఓ గారు వచ్చి మాట్లాడడం జరిగింది. తర్వాత సబ్ కలెక్టర్ దగ్గరికి వెళ్లి చర్చలు జరపగా చనిపోయిన కుటుంబ బోధన్ పట్టణంలో ప్లాట్లు ఇస్తామని, చనిపోయిన కుటుంబ సభ్యులకు ఉద్యోగం కల్పిస్తామని, బాలాజీ కూతురికి ఉద్యోగం ఇస్తామని, వచ్చే స్కీముల ద్వారా అన్ని సౌకర్యాలను కల్పిస్తామని సబ్ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. దాంతో ధర్నా విరమించి శవ పంచనామాలను చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీయూసీఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎం నరేందర్, ఎం సుధాకర్, జిల్లా సహాయ కార్యదర్శి బి మల్లేష్, సిఐటిఐ జిల్లా కార్యదర్శి నూర్ జహాన్ బేగం, జిల్లా అధ్యక్షుడు శంకర్ గౌడ్, జంగం గంగాధర్, బోధన్ మండల నాయకులు అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.
ఫిగర్ చెప్పండి సార్, బస్ మేము వెళ్తాం.
మీ తరఫున ఇంతవరకు చేయగలుగుతామని ఒక హామీ ఇస్తే మాకు సంతోషం సార్.
మీ దగ్గర ఒక ఆశతోటి వచ్చినాం. అంతే సార్.
చెప్పండి, మీరు అనుకుంటే చేయగలుగుతారు,
ఫిగర్ ఫిగర్ ఎట్లా ఇమీడియట్ నేను ఏమనుకుంటున్నాను, నేను
మేము అనుకోవడం పెద్ద లెక్క కాదు సార్.
నేను నా చేతిలో నా చేతిలో మ్యాక్సిమం ఏదైతే ఉందో నేను మీకు మీకోసం చేశాను. ఎవరు ఎవరు ఫాలో చేశారు? కలెక్టర్ సార్కి, ఎమ్మెల్యే గారికి.
మీరే చేశారు సార్.
ఇక్కడ మీరే కదా సార్.
నేనే మళ్ళీ మళ్ళీ నేనే నన్ను మళ్ళీ నేనే చేస్తున్నా.
సార్, మేమేమంటున్నాం, మీ దగ్గరకు ఒక ఆశ పట్టుకొని వచ్చినాం.
కలెక్టర్ సార్ కూడా ఇప్పుడే నేనే మాట్లాడాను. నేను చేస్తున్నా, కంపల్సరీ చేస్తున్నా.
అవునవును సార్, ఇప్పుడు కామ్రేడ్స్ ఒక్క నిమిషం, ఈ దాకా వచ్చినాం సార్, మీరు ఒక్క మాటతోటి వచ్చినాం మీ దగ్గరికి.
మీరు కోఆపరేట్ చేయండి, నేను కంపల్సరీ చేస్తాను.
ఒక మీరు ఏం చెప్పదలుచుకున్నారు చెప్పండి సార్, ఇవన్నీ పక్కకు పెట్టి.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తోంది. ఆరు గ్యారెంటీలు మాత్రమే కాదు, ఇచ్చిన హామీలు కూడా అమలు చేస్తున్న కాంగ్రెస్. రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం పంపిణీ దేశంలో ఇంతవరకు లేని పథకం. రాష్ట్ర పశు సంవర్ధక శాఖ మంత్రి వాకిటి శ్రీహరి శుక్రవారం ఆర్మూర్ పట్టణానికి విచ్చేయగా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ incharge Vinay Reddy, A M C chairman Saibaba Goud తదితర నేతలు ఘన స్వాగతం పలికి శాలువతో సన్మానించారు. అనంతరం పట్టణంలోని సి కన్వెన్షన్ హాల్లో మంత్రి శ్రీహరి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సెప్టెంబర్ పదిహేనున కామారెడ్డిలో నిర్వహించాల్సిన కాంగ్రెస్ బీసీ డిక్లరేషన్ విజయోత్సవ బహిరంగ సభను వాతావరణ కారణాల వల్ల వాయిదా వేయాల్సి వచ్చిందని తెలిపారు. వాతావరణం అనుకూలంగా ఉంటే ఈ నెల పదహారు లేదా పదిహేడవ తేదీల్లో సభ జరిగే అవకాశం ఉందని చెప్పారు. ఈ విషయాన్ని పార్టీ నాయకులు, కార్యకర్తలు గమనించాలని విజ్ఞప్తి చేశారు. మంత్రి శ్రీహరి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ రైతు, బీసీ, పేదల పక్షపాతి పార్టీ అని అన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడానికి కృషి సాగుతుందని వెల్లడించారు. ఎన్నికల్లో ఇచ్చిన ఆరు హామీలు మాత్రమే కాదు, మేనిఫెస్టోలో లేని శుభకార్యాల సహాయం, ఉచిత బియ్యం వంటి పథకాలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందని ఆయన గుర్తు చేశారు. దేశంలో ఎక్కడా లేనంతగా రాష్ట్రంలోనే రేషన్ దుకాణాల ద్వారా సన్నబియ్యం పంపిణీ జరుగుతుందని వివరించారు. జర్నలిస్టుల సంక్షేమంపై కూడా మంత్రి ప్రస్తావించారు. అర్హులైన జర్నలిస్టులకు ఇండ్లు ఇప్పించే బాధ్యతని నేను తీసుకుంటా. ఈ విషయం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం జర్నలిజాన్ని గౌరవిస్తుందని, అది లేకుంటే ప్రపంచమే లేదని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు Manala Mohan Reddy, M L C Balmuri Venkat, road development corporation chairman Mallareddy Ramreddy, Urdu academy chairman Tahir bin Hamdan, మాజీ మున్సిపల్ చైర్మన్ అయ్యప్ప శ్రీనివాస్, మాజీ వైస్ చైర్మన్ మున్ను, సీనియర్ నాయకులు పండిత్ పవన్, లింగగౌడ్ తదితరులు పాల్గొన్నారు. బోధన్ పట్టణంలోని శ్రీ ఏకచక్రేశ్వర శివాలయం ఆవరణలో శుక్రవారం సర్వజానిక్ దేవి ఉత్సవ కమిటీ సమావేశం నిర్వహించారు. కమిటీ అధ్యక్ష పదవి బాధ్యతలను నంద్యాల శ్యాంకు కట్టబెట్టారు. అధ్యక్ష పదవి రేసులో సురేష్, శ్యామ్, పవన్, మహేష్ పోటీలో ఉండగా గ్రామ పెద్ద మనుషుల సమన్వయంతో నంద్యాల శ్యాంను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఇక ప్రధాన కార్యదర్శిగా రాజుల దేవి పవన్, కోశాధికారిగా ఉద్మర్ సందీప్, ఉపాధ్యక్షుడిగా మాసుల సురేష్లను తదితర కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కమిటీ ఎంపిక కార్యక్రమంలో రుద్ర అశోక్ రెడ్డి, పూజారి లింగం బెంజర్ గంగారాం, హరికాంత్ చారి, మాసూరు శ్రీనివాస్, గడ్డం సాయిలు గంగారం, గుంత గంగారం, గామరపేట శ్రీనివాస్ తదితర ప్రముఖులు, గ్రామ కమిటీ పెద్దలు, సభ్యులు పాల్గొన్నారు. ఇక ఈ నెల ఇరవై రెండున జరగనున్న దుర్గా అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి బోధన్ పట్టణ ప్రజలు, గ్రామ పెద్ద మనుషులు విజయవంతం చేయాలని నూతన అధ్యక్షుడు నంద్యాల శ్యామ్ కోరారు.
శ్రీమాత్రే నమః. బోధన్ పట్టణంలో శ్రీ ఏకచక్రేశ్వర శివమందిరంలో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ నెల ఇరవై రెండవ తారీఖు అనగా సోమవారం నుండి ప్రారంభమవుతున్నాయి. ఈ యొక్క అమ్మవారి విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమము వేద పండితుల మంత్రోచ్చారణలతో అలాగే పుర ప్రముఖుల పుర ప్రముఖులు హాజరు అవ్వటంలో అనా
ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ సార్వజనిక దేవి ఉత్సవ కమిటీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను గ్రామ పెద్దలు, పురప్రముఖులు నన్ను నందాల శ్యామ్ కుమార్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. దీని అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. దీనికి పుర పురప్రముఖులకు, పెద్దలకు అందరికీ నా ధన్యవాదాలు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు దేవి ఇరవై రెండు తొమ్మిది ఇరవై ఐదు రోజు ప్రతిష్టాపన జరుపుకుంటాము. జరుపుకొని మూడు మూడు తొమ్మిది తొమ్మిది రోజులు పూజా కార్యక్రమాలు ముగించుకొని సెకండ్ థర్డ్ థర్డ్ మూడవ తేదీన నిమజ్జన కార్యక్రమం ఉండును. కావున భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుచున్నాం.
పుర ప్రముఖుల యొక్క సహకారంతో తొమ్మిది రోజులు అమ్మవారి పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. కావున పుర ప్రముఖులు, బోధన్ పట్టణ ప్రజలు, పరిసర గ్రామ ప్రజలు అందరూ కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని మా యొక్క కమిటీ కోరుకుంటుంది. ఈ యొక్క దేవి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడానికి ఎన్నుకున్నటువంటి కమిటీలో మా అధ్యక్షులుగా నందాల శ్యామ్ గారు తట్టికోట్ వాస్తవ్యులు, నేను ప్రధాన కార్యదర్శి రాజులదేవి పవన్ కుమార్ పెద్ద బజార్ కా వాస్తవ్యుని, మళ్ళీ ఉద్మీర్ సందీప్ ఉద్మీర్ గల్లీ అతను కా కోశాధికారిగా ఉంటున్నాడు. సో ఇంకా నాతో పాటు ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, ప్రచార కార్యదర్శులు వీళ్ళందరూ ఉండి ఈ యొక్క ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించడానికి వీళ్ళందరూ కూడా సహకారంతో పాటు పుర ప్రముఖుల యొక్క సహకారము, పెద్దల యొక్క సహకారం ఉంటుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.
తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా జెడ్పీహెచ్ఎస్ ఏరాజుపల్లిలో జరిగిన కార్యక్రమంలో పంపా సాహితీ పీఠం అధ్యక్షులు పురాణే అజయ్ కుమార్ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మా విద్యార్థులచే బాలకవి సమ్మేళనం నిర్వహించబడింది. అమ్మ, నాన్న, చదువు, గురువు, స్నేహం, వాన మొదలైన అంశాలపై మా విద్యార్థులు కవితలు చెప్పడం జరిగింది. విద్యార్థులను అజయ్ కుమార్ గారు అభినందించడం జరిగింది. అనంతరం కాళోజీ నారాయణరావు గారి గురించి, ఆయన చేసిన తెలంగాణ ఉద్యమం గురించి, తెలుగు భాష కోసం చేసిన కృషి గురించి విద్యార్థులకు వివరించడం జరిగింది. పరభాషపై మక్కువ పెంచుకున్నప్పటికీ మాతృభాష మీద మమకారం వదులుకోవద్దని సూచించడం జరిగింది. విద్యార్థులకు తెలుగు క్విజ్ ని కూడా నిర్వహించడం జరిగింది. అనంతరం కవి సమ్మేళనంలో పాల్గొన్న విద్యార్థులకు మరియు క్విజ్లో పాల్గొన్న విద్యార్థులకు బహుమతి ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు గారు మరియు ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. NIZAMABAD జిల్లా ఆర్మూర్ మండలం పిప్రి గ్రామంలో గౌడస్తులపై వివక్ష మరింత తీవ్రమైంది. గ్రామాభివృద్ధి కమిటీ వీడీసీ పేరుతో కొందరు అగ్రవర్ణాలు యాభై నాలుగు గౌడ కుటుంబాలను గ్రామ బహిష్కరణకు గురి చేసిన ఘటన గురువారం వెలుగులోకి వచ్చింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ జేఏసీ జిల్లా కన్వీనర్ కోటగిరి రామగౌడ్ మాట్లాడుతూ మండలంలో పలు గ్రామాల్లో వీడీసీల పేరుతో గౌడ కులస్తుల వద్ద లక్ష రూపాయలు అక్రమంగా వసూలు చేస్తున్నారు. డబ్బులు ఇవ్వని వారిని ఊర్ల నుండి బహిష్కరించడం, వారి వద్ద కళ్ళు కొనకూడదని, నిత్యావసర సరుకులు అమ్మకూడదని ఊరి ప్రకటనలు జారీ చేస్తున్నారు. వినని వారికి భారీ జరిమానాలు విధించి భయానక వాతావరణం సృష్టిస్తున్నారని ఆరోపించారు. ఈ అక్రమ కార్యకలాపాలను అడ్డుకోవాలని, వీడీసీలను రద్దు చేయాలని, బాధ్యులపై తక్షణమే కేసులు నమోదు చేసి అరెస్టు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. లేకుంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ సమావేశంలో జిల్లా co convener Bollaram Raj Kumar advocate, మరో కో కన్వీనర్ ప్రేమ్ కుమార్, గౌడ యువజన జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, కమిటీ సభ్యులు గుర్రం రాజేష్, మోర్తాడ్ మండల డీఎస్పీ పార్టీ అధ్యక్షుడు ఉమేష్ రాము తదితరులు పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పిప్రి గ్రామంలో గౌడ కుల బహిష్కరణ, వీడీసీ ఆగడాలపై ఆగ్రహం. ఆర్మూర్లో మంత్రి వాకిటి శ్రీహరి బీసీ డిక్లరేషన్ సభ వాయిదా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. చూస్తూనే ఉండండి Chandra TV. నమస్తే.